నమస్తే, welcome to A K four news. నేను మీ ఆర్ఏ కుమార్. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు ప్రతీక్ రెడ్డి పన్నెండవ వర్ధంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా వడపర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ భువనగిరి మండల అధ్యక్షులు, వడపర్తి గ్రామ సర్పంచ్ ఎలిమినేటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పోత్నక్ ప్రమోద్ కుమార్, ఎన్ఎస్యుఐ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి శరత్ గౌడ్, ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వడపర్తి గ్రామంలో ప్రతీక్ పన్నెండవ వర్ధంతి సందర్భంగా మన ప్రియతమ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన మంత్రివర్యులు, తన కుమారుడు పన్నెండు సంవత్సరాల క్రితం టూ థౌజండ్ లెవెన్లో కారు యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మన పేద విద్యార్థులకు మన మంత్రివర్యులు ఇప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ, మళ్ళీ మంత్రివర్యులు అయినారు. కానీ తన కుమారుణ్ణి దృష్టిలో పెట్టుకొని ప్రతి పేద విద్యార్థికి ఎంతోమందికి డాక్టర్స్, ఇంజనీరు, పైలట్స్, వివిధ రంగాల్లో ఎవరైనా అడిగిన వాళ్లకు సాయం చేసుకుంటూ, అదేవిధంగా మన ఇక్కడ తను నల్గొండలో పన్నెండు కోట్లు పెట్టి ఒక మంచి స్కూల్ బిల్డింగ్ ఇట్లా దాన్ని ప్రతీక్ ఫౌండేషన్ తయా ద్వారా తయారు తయారు చేసి అక్కడ ఉన్న విద్యార్థులకు అన్ని పేద విద్యార్థులకు అన్ని సమకూర్చుకుంటూ సంవత్సరం సంవత్సరం అక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, అంటే ఈ రోజులలో బ్లడ్ దొరకడం అంటే ప్రాణం దొరకనట్టు, ప్రాణం ప్రాణానికి విలువైనటువంటి బ్లడ్ ఇట్లా ఒక దా ప్రాణం కానీ ప్రాణాన్ని బతికించాలంటే బ్లడ్ కావాల్సిన అవసరం ఉంది ఈ రోజులలో. అందుకని ప్రతి సంవత్సరము అక్కడ ప్రతి వర్ధంతి రోజు సుమారు మూడు నుంచి ఐదు వందల మంది ఎవ్రీ ప్రతి సంవత్సరం బ్లడ్ కమ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ గ్రామాలలో తెలంగాణ వ్యాప్తంగా నేను ఎంకరేజ్ మన మంత్రివర్యులు దాన్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి దాన్ని పోతే తన పేద విద్యార్థులు ఎవరైనా సరే ఎవరు అని అనగా అడగకుండా తనంతో తనం సహాయం చేసుకుంటూ పిల్లలను చదివించుకుంటూ, అదేవిధంగా నేను టూ థౌజండ్ నైన్టీన్ నైన్టీన్లో నేను సర్పంచ్ కావడం జరిగింది వడపర్తికి. అదేవిధంగా టూ థౌజండ్ నైన్టీన్ ఎంపీ గారు ఇక్కడ ఎంపీగా నిలబడ్డప్పుడు మన భువనగిరి పార్లమెంట్ నుంచి గెలవడం జరిగింది. ఒక one or two years corona పీరియడ్లో మన కరోనా ఉంది కనుక మన ఊరిని అడాప్ట్ చేసుకున్నప్పుడు అడాప్ట్ చేసుకున్నాడు. దాని సందర్భంగా మన ఊర్లో గ్రామ సభ పెట్టినప్పుడు ఇక్కడ అంతా కుల్లా ప్లేస్ ఉండే, స్కూల్ అంటే అసలు అర్థం లేకుండా ఉండే. అదే ఇది ఇట్లా ఉందని చెప్పి తను కలెక్టర్తో మాట్లాడి నిధులు పెట్టించి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కాంపౌండ్ వాల్ అక్కడ రెండు రూమ్లు లేకుండా ఉండే, అక్కడ రిపేర్ ఉంటే అక్కడ చేయించి వెనకాల టాయిలెట్స్ అవన్నీ చేపించి, అదేవిధంగా తనే అదేవిధంగా మళ్ళీ మనకు పది లక్షల రూపాయలతోని మన గ్లాస్ ఫ్యాక్టరీ వాళ్ళతో చెప్పి ఆ డొనేట్ చేపించి వెనకాల లంచ్ ప్రోగ్రామ్స్కైనా టాయిలెట్స్ టెక్నాలజీ అంటే ఇప్పుడున్న అప్పుడు పాత ఉన్నాయి కనుక తీసేసి ఇప్పుడు మొత్తంగా స్టూడెంట్స్ గతంలో నలభై ఉండే స్టూడెంట్స్ ఈరోజు ఎనభై మంది అయ్యారు. అంటే తను వచ్చినాకనే ఇదంతా మార్పు వచ్చింది కనుక తనకి ఇట్లా సంతోషంగా ఉండాలని చెప్పి మొదటిసారిగా మంత్రివర్యుడు అయినందుకు నేను వేరే టౌన్లలో మండలాల్లో చేద్దామనుకున్నా. కానీ మన మంత్రివారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు మనకు చేసిన సేవ ప్రతి ఊర్లో తెలియాలని తెలిసి చెప్పు తెలియాలని తెలియాలంటూ మన ఊరు ఒక మోడల్ స్కూల్గా తన కలలు కన్నట్టు ఈరోజు వడపర్తి గ్రామం అంటే మన జిల్లాలో ఒక మోడల్ స్కూల్గా తయారైందంటే మన ఎంపీ సాబ్ ఎంపీ గారు ఇప్పుడు ఉన్న మన మంత్రివర్యులు ఆ ఇంటెన్షన్ తీసుకోవడం వల్ల ఇక్కడ దగ్గర దగ్గర నలభై లక్షల రూపాయలతోని స్కూల్ మంచి మరమ్మతులు జరిగి కరెంటు కరెంటు లేకుండే, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేకుండే, ఇక్కడ లోపల ఎప్పుడు లీకేజ్ ఉంటుండే, వెనకాల టాయిలెట్స్ సరిగ్గా లేకుంటుండే, వాటర్ సప్లై సరిగ్గా లేకుండే, ఇవన్నీ పేద విద్యార్థులు ఇక్కడ చదువుకుంటప్పుడు ఇలా నలభై మంది స్టూడెంట్సే ఉండే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మంచిగా చేయాలని మోడల్గా నాకు ఒక నేను మళ్ళీ ఆరు నెలల నేను వస్తా అని చెప్పిండు. అంత లోపలనే ఇదంతా తయారు చేసినాము. ఎలక్షన్ కోడ్ ఇవన్నీ వచ్చినాయి కనుక రాలేకపోయిండు, ఈసారి పిలిపిస్తాము. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ ఫౌండేషన్ ద్వారా మన స్కూల్కి ఇంకేం కావాలో ప్రతి ఫౌండేషన్ ద్వారా ఖచ్చితంగా మనం ఇప్పుడు మంత్రివర్యులను అడిగి ఇంకెన్నో సమకూరుస్తామని చెప్పుకుంటూ, అదేవిధంగా మనకు ఈ ఈ విధంగా సహాయం చేసినటువంటి మన మంత్రివర్యులు కుమారుడు చనిపోవడము బాధాకరం. ఆయన బాధ ఎవరు తీర్చలేనిది. అందులో నేను ఇట్లా ఒక సభ్యుని, ఎందుకంటే నన్ను గిట్ల ఒక కొడుకు లెక్క భావించి మీ మీతో పాటు నన్ను గిట్లా అట్లే చూసుకొని ఈరోజు ఈ ఈ నిధులు ఇవ్వడం గిట్లా మేము మనస్ఫూర్తిగా మన ఎంపీ గారికి అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులకు మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మీకు ఇట్లా మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచిగా చదువుకోండి. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మేము ఇంకా ఏదైనా మా ఇప్పుడు మంత్రివర్యులు అడిగి ఇంకే కావాలన్నా స్కూల్కు సమకూరుస్తామని ఈ సందర్భంగా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వడపర్తి గ్రామ విద్యార్థులకు, టీచర్స్కు, ఇక్కడికి వచ్చినటువంటి మా ఆహ్వానాన్ని మన్నించినటువంటి మా ప్రమోద్ అన్న గారికి, మా మైనార్టీ సెల్ అధ్యక్షుడు మా షానూర్ బాబా షానూర్ గారికి, అదేవిధంగా ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ శరత్ గారు, మా మండల నాయకుడు శరత్ మన శివకుమార్ గారు, పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఇదే కాకుండా ఇంకెన్నో సేవలు మా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మా మినిస్టర్ గారిని అడిగి సేవలు తీసుకుంటామని చెప్పి ఆశిస్తున్నాం.